అందరికీ నమస్కారం. ఈ ఫిబ్రవరి 13వ తేదీ గురువారం రోజు పంచాంగ వివరాలు ఎలా ఉన్నాయి, ఏ మంత్రం జపించాలి, ఏ పూజలు చేయాలి, ఎలాంటి విశిష్టతలు ఉన్నాయి అన్న అంశాల గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు విశేషమైన గురువారము, మాసం మాఘమాసము, తిథి పాడ్యమి, nakshatram మఖా nakshatram, వర్జ్యం ఉదయం 8:24 నుండి 10:06 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:36 నుండి 11:21 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:10 నుండి 3:56 వరకు. శుభ సమయాలు సాయంత్రం 6 గంటల నుండి 6:40 వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ఈరోజు పంచాంగం ప్రకారం వివాహాలకు, గృహప్రవేశానికి, వాహనం కొనుగోళ్లకు, నిశ్చితార్థం, అలాగే ఇతర సాధారణ కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈ గురువారం రోజు మనం చేసే పనులు విజయవంతం అయ్యి సక్సెస్ని పొందడానికి శివారాధన చేయాలి. దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి స్వామివారిని అర్చించి, పూజించి లేదా కనీసం దర్శనం చేసుకుని దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ గురువారం రోజు మఖా nakshatram వచ్చింది కాబట్టి ఇది పితృదేవతల ఆరాధనకు శ్రేష్టం. కాబట్టి ఈరోజు మనమంతా రుచికృతమైన పితృస్తోత్రాన్ని పారాయణం చేయడం, పితృతర్పణాలు వదలటం ఇలాంటివి చేయాలి. ఇలా చేస్తే మన పూర్వీకులు సంతోషపడతారు, వారి ఆత్మకు శాంతి కూడా లభిస్తుంది. ఈ గురువారం రోజు మనమంతా ఓం మహతే నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈరోజు ఈ మంత్రం జపం వలన మనకు సకల దేవతల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఈరోజు మఖా nakshatram వచ్చిన కారణం చేత సాయంకాల సమయంలో పితృదేవతలను స్మరించి ఏదైనా ఆహార పదార్థాన్ని గోమాతకు తినిపిస్తే పితృదోషాలు తొలగుతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే గురుబలం పెంచుకోవడానికి ఈరోజు సాయంత్రం గురు దైవాన్ని పూజించి ఏదైనా ప్రసాదం నైవేద్యం పెట్టి పూజ పూర్తయ్యాక ఆ ప్రసాదాన్ని ఇంట్లో వారు మాత్రమే స్వీకరించండి. ఈ రోజుకు గాను ఈ రెండు పరిహారాలను ఆచరించండి, శుభాలను పొందండి. ఇలాగే ప్రతిరోజు పంచాంగ వివరాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.